బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చాక మనం గత పది సంవత్సరాలు చూసినట్లయితే బీసీలకు ఏమైనా మంచి జరిగిందా అంటే అది సున్నా బీజేపీ బీసీలను ఓటు బ్యాంకుగానే చూస్తుంది అంతేగాని బీసీల సంక్షేమం కోసమో అభివృద్ధి కోసమో ఎప్పుడు పనిచేయలేదు కొన్ని దశాబ్దాలుగా బీసీలు బీజేపీ చేతుల్లో వంచనకు గురవుతున్నారు ఇది అక్షర సత్యం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బీసీ వర్గాలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది ఉదాహరణ మండల్ కమిషన్ నుంచి వచ్చిన ప్రతిపాదనల్లో ముఖ్యంగా చట్ట సభల్లో రిజర్వేషన్ కల్పించాలనే డిమాండ్ కావచ్చు లేకుంటే జనాభా దామాష ప్రకారం కులాల వారీగా జనాభా లెక్కలు తీయాలనే డిమాండ్ కావచ్చు లేకుంటే కనీసం కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఈ మూడు డిమాండ్లను బీజేపీ వ్యతిరేకిస్తుంది గత దశాబ్దాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాయి బీసీ సంఘాలు మా ఆకాంక్షలు ఏది కూడా నెరవేర్చలేని పరిస్థితి ఇప్పుడు బీసీలకు